హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi Cooking Gardening Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. మనందరికీ ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన టిప్స్ అండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ను ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ అన్ని నేను పెడుతూ ఉంటానండి. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. ఎలాంటి పెళ్లి రోజు పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. టిప్ వచ్చేసి మనకి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ వేసుకుంటూ ఉంటాం కదండి. లాస్ట్లో ఇలాగా కొంచెం పిండి మిగిలిపోయినప్పుడు కడిగి పారబోస్తూ ఉంటాము. అలా పారబోయకుండా ఈ పిండిని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాగ కొంచెం గరుకు అనేది ఉంటుంది కదండి ఇడ్లీ పిండికైనా దోశ పిండికైనా. ఈ పిండిని మనం వేస్ట్ చేయకుండా కిచెన్ సింక్ దగ్గర ఇలాగ కొంచెం వేసుకొని మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి సింక్ అనేది చక్కగా క్లియర్గా అయిపోతుందండి. కిచెన్ సింక్ అనేది చక్కగా ఈ పిండి వేసుకొని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈ పిండి అనేది కొంచెం గరుకు అనేది ఉంటుంది కదండి, బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా చక్కగా పోతుందండి. మనకి ఈ సింక్లో ఉన్నటువంటి డస్ట్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. చూసారా ఎంత చక్కగా పోతుందో. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. తప్ప ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. ఇలాగా మనం కొంచెం గొప్ప పిండి మిగిలినప్పుడు వేస్ట్ చేయకుండా ఇలాగ కిచెన్ సింక్లో వేసుకొని ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. బ్యాడ్ స్మెల్ కూడా రాదండి. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ హోల్స్లో కూడా డస్ట్ ఉండిపోయి క్రిములు ఉండిపోయి బాగా మనకి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఆ బ్యాడ్ స్మెల్ కూడా రాదండి. ఇలాగ పిండి పెట్టి మనం క్లీన్ చేసుకుంటే చాలా ఇలా కొంచెం గొప్ప పిండి ఉన్నప్పుడు చక్కగా ఇలాగా క్లీన్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
టిప్ నెంబర్ టూ, మనకి హెయిర్ ఫాల్ సమస్యతో చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు కదండి. ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. గుంట కలగరాకని ఒక ఆకు ఉంటుందండి. ఆ ఆకు తీసుకొచ్చుకొని మనం ఇలాగా కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, కోకోనట్ ఆయిల్ మనం డబ్బాల్లో కానీ ప్యాకెట్స్ కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఆ కోకోనట్ ఆయిల్ని మనం ఇలాగా ఒక గిన్నెలో పోసుకొని ఆకు ఇందులో వేసుకుని బాగా మరిగించుకోవాలండి. ఇలా బాగా మరిగిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని రోజు కూడా మనం ఇలా రాసుకున్నాం అనుకోండి, చక్కగా హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుందండి. మనకి బ్లాక్ కలర్లో కూడా చక్కగా ఎంట్రుకలు అనేది మారుతాయండి. తప్పకుండా ట్రై చేయండి. వైట్ కలర్తో ఎంతగానో బాధపడుతూ ఉంటారు కదండి, ఇలాగ చక్కగా బ్లాక్ అనేది మనకి ఎంట్రుకలు కూడా చక్కగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఈజీగా మనం ఈ టిప్ అయితే ఫాలో అయిపోవచ్చు. ఆయిల్ అంతా మరిగిన తర్వాత ఆకు బ్లాక్ కలర్లో అయిపోతుందండి. ఇలాగా అయిపోతుంది. చక్కగా యూజ్ చేయండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. I hope ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుని నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి. టిప్ నెంబర్ త్రీ, ఎల్లుల్లిపాయలు పాడవకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. చాలా useful టిప్ అండి.
అయితే హోల్స్ ఉంటాయి కదండి, ఎల్లుల్లిపాయల్ని ఇలాగా పెట్టుకోవటం వల్ల మనకి ఈ ఎల్లుల్లిపాయలో ఉన్నటువంటి చెమ్మ అనేది తడితనం అనేది పోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఇలా మనకి ఎల్లుల్లిపాయలు పచ్చివిగా ఉన్నప్పుడు, తేమగా ఉన్నప్పుడు ఈ కరెంట్ కుక్కర్ ప్లేట్ తీసుకొని ఇలా ఎల్లుల్లిపాయలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా మనం కాల్చుకోవటం వల్ల ఈ ఎల్లుల్లిపాయలో ఉన్నటువంటి తేమ అనేది పోతుందండి. ఎల్లుల్లిపాయలు కూడా మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా అలానే ఉంటాయండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా అలానే ఉంటాయి. ఎల్లు కాల్చుకున్నాం అనుకోండి, ఎల్లుల్లిపాయలు పాడవకుండా ఎక్కువ రోజులు అలాగే ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా యూజ్ అయింది. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. చేసి మన స్విచ్ బోర్డుల దగ్గర బాగా స్విచ్లు అయితే బాగా మురుకు పట్టేసి బాగా జిడ్డుగా ఉంటాయి కదండి. ఇలా జిడ్డుగా ఉన్న స్విచ్ బోర్డుని ఈజీగా రిమూవ్ చేసుకుని అద్భుతమైన టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇలా మెయిన్ అయితే ఆఫ్ చేసుకోవాలి. వెనిగర్ ఉంటుంది కదండి, వెనిగర్ కొంచెం కాటన్ తీసుకొని కొంచెం తడుపుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఈ కాటన్కి వెనిగర్ని అప్లై చేసేసుకొని ఈ స్విచ్ బోర్డుల దగ్గర స్విచ్లు కట్టేసుకోవాలండి. స్విచ్లు కట్టేసుకున్న తర్వాత వెనిగర్ వేసుకున్నాం కదండి కాటన్కి, ఇలా మొత్తం కూడా అప్లై చేసి చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎంత జిడ్డు పట్టిన డస్ట్ పట్టిన దుమ్మునైనా ఈజీగా రిమూవ్ చేస్తుందండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత డస్ట్ అయితే వచ్చిందో ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. చక్కగా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. స్విచ్ బోర్డుల మీద ఉన్నటువంటి మురికిని కానీ డస్ట్ని కానీ ఈజీగా వెనిగర్తో క్లీన్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ అండి, వీడియో లైక్ చేసి మీ friends and family number share చేయండి. టిప్ నెంబర్ ఫైవ్, కిచెన్ సింక్లో మనం గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇక్కడ హోల్స్ దగ్గర బాగా ఏదో ఒకటి అడ్డం పడిపోతూ ఉంటుంది కదండి. కరివేపాకు తొక్కలు కానీ, పచ్చిమిర్చి కానీ, అన్నం మెతుకులు కానీ ఈ హోల్స్లో బాగా డస్ట్ అనేది బాగా ఇరుక్కుని ఉంటుంది కదండి. అది ఎలా తీసుకోవాలనేది ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇలా సూది దారం తీసుకొని ఇలా ఈ హోల్స్లో ఉన్నటువంటి డస్ట్ని ఈజీగా మనం తీసుకోవచ్చండి. ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఈ దీనివల్ల ఈ డస్ట్ వల్ల మనకి వాటర్ కూడా వెళ్ళవు కదండి. ఆ టైంలో మనం ఇలాగా సూదిని పెట్టి ఇలా తీసుకోవచ్చు. చక్కగా వచ్చేస్తుందండి. దీంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా చక్కగా ఈజీగా మనం తీసుకోవచ్చు. ఈ టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి.
టిప్ నెంబర్ సిక్స్, నిమ్మకాయను ఒకటి తీసుకొని ఇలాగ పై భాగాన కట్ చేసుకోవాలి.
ఇలాగ పై భాగాన్ని కొంచెం కట్ చేసుకొని ఇలా మొత్తం కూడా పై భాగాన్ని కట్ చేసుకుందాం. ఇలా మొత్తం కూడా కట్ చేసుకున్నాం కదండి. దీంట్లో ఉన్న గుజ్జుని ఇలా తీసేయాలి. ఇలా గుజ్జంతా కూడా తీసేసుకొని ఇలా తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకొని కాటన్ ఉంటుంది కదండి, కాటన్ ఇలాగ ఒత్తిలాగా తయారు చేసుకొని ఇలాగ మనం కొంచెం ఇలా నిమ్మకాయలో మనం కాటన్ పెట్టుకున్నాం కదండి, ఒత్తిలాగా పెట్టుకున్నాము. దీని మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ వేసుకొని ఒత్తి వెలిగించుకుంటే
ఇలా ఒత్తి వెలిగించుకుంటే ఈవినింగ్ టైంలో దోమలు అయితే బాగా వచ్చేస్తూ ఉంటాయి కదండి మనకి. ఈవినింగ్ టైంలో దోమలు రాకుండా బ్యాడ్ స్మెల్ కూడా రాదండి. ఇలాగా మనం నిమ్మబద్దలో ఈ ఒత్తి పెట్టుకున్నాం కాబట్టి బ్యాడ్ స్మెల్ కూడా రాదు, చక్కగా దోమలు కూడా రావండి. తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్ అయితే. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను లైట్ తీసి చూపించాను. చక్కగా ఈ ఒత్తిని మనం ఇలాగ వెలిగించుకున్నాం అనుకోండి, నిమ్మకాయలో పెట్టుకున్నాం కాబట్టి బ్యాడ్ స్మెల్ అనేది రాదండి, మంచి స్మెల్ వస్తుంది, దోమలు కూడా ఎక్కువగా రాకుండా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి, ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కిచెన్లో ఆయిల్ ఎక్కువగా యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా కొంచెంగా తీసుకున్నప్పుడు కింద ఫ్లోర్ మీద ఎలా పెట్టామనుకోండి, కింద కూడా ఈ ఆయిల్ అంతా కారిపోతుంది కదండి. మనం తీసుకుని వాడుకున్నప్పుడు ఇలా పెట్టుకుంటాం కదా, కింద ఫ్లోర్కి కూడా అవుతుంది కదా. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి వాటర్ can మూతలు అయితే వాటర్ can మూతలు అయితే ఉంటాయి కదండి, ఇలా యూజ్ చేసుకోవచ్చు. వాటర్ can మూతని ఇలాగ మనం చక్కగా ఆయిల్ ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఆయిల్ ఒక డ్రాపు రెండు డ్రాపులు కారినా కూడా ఇది మనం ఈ మూతని పడేసుకోవచ్చండి. మనకి ఫ్లోర్కి అదంతా అవ్వకుండా చక్కగా ఉంటుంది. ఈ టిప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి.
I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మీ friends and family number share చేయండి. ఎలా వచ్చిందనేది కూడా ప్లీజ్ అండి కమెంట్ సెక్షన్లో ఏ టిప్ అయితే మీకు బాగా నచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఏ టిప్ కావాలనేది కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుందండి. తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్ వస్తుంది, మన వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. నా ఛానల్ని ఇంతవరకు సపోర్ట్ చేసి ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా నా ఛానల్లో ఇంకా useful tips అనేది నేను పెడుతూ ఉంటానండి. ఓకేనండి, ఇంకా మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ ఝాన్సీ. Thanks for watching.